నిక్షేపంగా ఉన్నారు. అయినా నువ్వేంటి ఉదయాన్నే దయచేసావు?
అన్నగారితో అర్జెంట్ విషయం మాట్లాడుకోవాలి, అందుకే హడావడిగా వచ్చాను.
అయితే ఎవడికో మూడుందన్నమాట. పాపం ఎవడో అభాగ్యుడు.
అపార్థం చేసుకున్నా మిత్రమా, నేనైనా నీ అన్నైనా అనవసరంగా ఎవరిని ఏమి చేయను.
అవునవును, ఆయన ఒక బుద్ధుడు, నువ్వు ఒక సిద్ధుడివి. సమర్థించుకోవడానికైనా సిగ్గుపడాలి.
నేను చేసేవన్నీ అన్నయ్యలని నీ అభిప్రాయం?
అన్యాయమో న్యాయమో అది నీ అంతవరకు తెలియాలి.
అసలు ఇంతకీ మేమేం చేసామని నువ్వు ఇంతలా గొడవ చేస్తున్నావు?
నిన్న చంద్రాన్ని తల పగలగొట్టారు, అది మీరు చేసిన నిర్వాహకం కాదా?
ఓహో, అదనమాట సంగతి. అసలు వాడు ఏం చేశాడో తెలుసా? నీ అన్నయ్య అనరాని మాటలని అన్నాడు, అందుకే వాడికి బుద్ధి చెప్పాం.
మా అన్నయ్య చేసే అక్రమాల గురించి మాట్లాడి ఉంటాడు. అది మీరందరూ భరించలేక వాడిని చిత్తకొట్టారు.
వాడు అంతస్తు మర్చిపోయి రెచ్చిపోయాడు, అందుకే ఫలితం అనుభవించాడు.
మిస్టర్ రమేష్, అంతస్తులు తారతమ్యాల గురించి ఇప్పుడు మాట్లాడడం సరికాదు. అయినా గతంలో మన అంతస్తు ఏంటో ఆస్తి ఏంటో తెలుసుకో. ఆస్తి అంతస్తు లేని వాడు ప్రశ్నించే హక్కు లేదా?
జస్ట్ వెయిట్ కిరణ్, నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. పాపం రమేష్ అమ్మాయి వాడినెందుకు రా నిలదీస్తున్నావు?
కిరణ్కి ఆవేశం ఎక్కువ, అనుభవం ఎక్కువ, అందుకే వివేకంతో ఆలోచిస్తున్నాడు.
ఇది ఆవేశం కాదు, ఆవేదన. గుండెల్లో మండించి అగ్నికణం.
తాగడం తగ్గించాలి, లేకపోతే నీ ఆరోగ్యం దెబ్బతింటుంది.
ఈ రాటు తేలిన గుండెని అంత తేలికగా దెబ్బతినదు.
నీ గొడవల కోసం ఆలోచిస్తూ నీ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నావు. ఇది నీకు న్యాయంగా ఉందా కిరణ్?
న్యాయమా? అసలు న్యాయానికి అన్యాయానికి తేడా తెలియని ఈ మనుషుల మధ్య బ్రతకమని ఆ దేవుడు నన్ను శపించాడు. అందుకే ఈ మందు మత్తులో మునిగి నా మనుషులు చంపుకుంటున్నాను.
కిరణ్, రే కిరణ్! ఛ! వాడు సంతోషంగా ఉండాలని నేను అనుక్షణం ఆలోచిస్తుంటే వాడేమో నన్ను పెద్ద విలన్ అనుకుంటున్నాడు. తమాషాగా ఉంది రమేష్.
బాధపడకు విజయ్, కిరణ్ ఎప్పటికైనా తన తప్పు తెలుసుకుంటాడు, నిన్ను అర్థం చేసుకుంటాడు.
ఆల్రైట్, వాడి సంగతి వదిలే. మన సరుకు ఢిల్లీకి పంపించావా?
ఆ పని పూర్తి చేసే నీ దగ్గరకు వచ్చాను. మొత్తం 100 టీవీని నీట్గా ప్యాక్ చేసి పంపించాను.
వెల్, అంటే 25 లక్షలు వస్తుందన్నమాట.
అవును, ఒక్కొక్క టీవీ ఖరీదు 50,000. ఆ లెక్కన 100 టీవీల ఖరీదు 25 లక్షలు.
ప్రతి నెల 1000 టీవీలైనా మనం ఎగుమతి చెయ్యాలి. అప్పుడే మనం అనుకున్న డబ్బు సంపాదించగలుగుతాం.
సప్లై చేయాలి కానీ మన టీవీలు విదేశాలు కూడా పంపమని ఆఫర్లు వస్తున్నాయి.
తొందరపడకు రమేష్.
మన వ్యాపారం మీద పోలీసులు కన్నుపడకుండా జాగ్రత్త పడాలి.
మన టీవీలో బొమ్మలు పెట్టి ఆ టెర్రరిస్టులకు అమ్ముతున్నామని ఆ బ్రహ్మదేవుడు వాడు కనిపెట్టాడు. ఇక ఈ పోలీసులకు ఎలా అనుమానం వస్తుంది?
డైలాగ్ వద్దు, యాక్షన్ లో చూపించు. నీ సమర్థత మీద ఏమాత్రం తేడా వచ్చినా మనం కటకటాలు లెక్క పెట్టవలసి వస్తుంది.
హలో చరణ్, ఎవరు ఢిల్లీలో ఉంది.
హలో చరణ్, హాయ్ విజయ్. ఈమె మన క్లబ్లో నైట్ డాన్స్ చేయడానికని తీసుకొచ్చాను. ఈమె పేరు సాయి ప్రియ, ముద్దుగా ప్రియా అని పిలుస్తారు.
మిస్ ప్రియా, వెల్, నీ కోమలాంగి కొబ్బరి ముక్కలాగా నవనవలాడుతుంది. మిస్ ప్రియా, నీ వంపు సంపులను ఇంపుగా కదిలించి మాకు స్వర్గం చూపించు.